ఏండోయ్ బాగున్నారా? ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి మొక్కలు, ఇవి ఎక్కడ అనుకున్నారు? మా చెల్లాళ్ళ ఇంటి దగ్గర సర్దామన్నమాట అండి. అంటే మీకు ఫోటో చూపిస్తున్నాను, అంతకుముందు దాన్ని ఎలా సెట్ చేసామో మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు కనిపిస్తుంది కదండి ఈ స్టాండ్ మొక్కల గురించి మీషోలో ఆర్డర్ పెట్టుకుందండి మా చెల్లి. అంటే అది కింద బొమ్మ కనపడుతుంది కదా, అలా సెట్ చేయాలన్నమాట అండి స్టాండును కొన్ని పార్ట్స్ పెట్టుకుందండి. తనకి కొంచెం బిజీ అనమాట, జాబ్ చేస్తుందండి, ఖాళీ ఉండలేదు. సర్లే ఈసారి నేను వచ్చినప్పుడు నేను కూడా సాయం చేస్తాను, మొక్కలు సర్దుకుందాంలే అంటే సరే అక్క అంది. సరే కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా వెళ్ళొద్దాం మా చెల్లెళ్ళ ఇంటికని బయలుదేరామన్నమాట అండి అక్కడ మొక్కలు సెట్ చేయడానికి. పోతే అండి నేను స్నేక్ ప్లాంట్ పెట్టుకోవడానికి పాట్ కొనుక్కున్నాను కదండి, ఇది వరకు చెప్పాను కదా మీకు వీడియోలో. మా ఫ్రెండ్స్ ఇద్దరు తెలుసున్న వాళ్ళు ఉంటే అండి వాళ్ళ దగ్గర నుంచి ఇదో రకం అదో రకం రెండు స్నేక్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మొక్కలు కొనుక్కోవాలంటే చాలా రేట్ అండి ఓయ్, కానీ మీకు చెప్తుంటాను కదా తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకోవచ్చండి అని. మా ఫ్రెండ్స్ ఇచ్చారండి ఇద్దరి దగ్గర నుంచి రెండు రకాలు తెచ్చుకున్నాను అనమాట. ఈ మొక్కలు తెచ్చి కూడా ఒక 4-5 రోజులు అయిపోయిందండి. పాపం మొండి మొక్కలు కదా అలాగే ఉన్నాయండి. అదే సెన్సిటివ్ అయితే ఈ పాటికి తలలు వాడేసి చూద్దును మనం. ఇంక వెళ్తున్నాం కదా అని హడావుడిగా మొక్క నాటేసామండి. సరే అయితే మా చెల్లెలకి మట్టి లేదండి మొక్కలు పెట్టుకోవడానికి. వెళ్ళే దారిలో చిన్న నర్సరీ ఒకటి ఉన్నదండి మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో. మా భీమవరమేనండి వాళ్ళది కూడా. గార్డెన్ సైడ్లో ఉంటుంది కదా మట్టి, అది తీసుకుందామని నర్సరీ దగ్గర ఆగామన్నమాట. నర్సరీ అంటే మీకు తెలుసు కదండి నాకు అసలు పిచ్చని. ఆ అబ్బాయిని మట్టి బస్తా అడిగితే ఉన్నదండి అని చెప్పాడు. 120 ఎంతో చెప్పాడు, 100కి ఇస్తాను అన్నాడండి. తను మట్టి ప్యాక్ చేస్తున్నాడు. ఈ లోపు మనం ఎందుకు ఖాళీగా కూర్చుంటాం, ఉన్న మొక్కలన్నీ పలకరిస్తాం కదా. నర్సరీ దగ్గరికి వెళ్ళినప్పుడల్లానండి నన్ను ఈ రాధా మనోహరం మాత్రం నేను ఇక్కడ ఉన్నాను అని నన్ను పిలుస్తుందండి. అలా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రాధా మనోహరం మొక్క అంటే ఎందుకో తెలియదండి, నాకు చాలా ఇష్టం అండి. సాయంత్రం టైం అండి 5, 5:30 అవుతుంది. ఆకాశం చూడండి ఎంత బాగుందో, మబ్బులు అవి భలే ఉన్నాయి కదా. అంటే లైట్గా మబ్బేసిందండి, మరియు వర్షం వచ్చేలాగా కూడా ఉంది. సరే అండి, అబ్బాయి మట్టి ప్యాక్ చేసే లోపు మనం ఓ రౌండ్ వేసేద్దామండి. ఇంతకీ మొక్కలన్నీ మీకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి బాబు, నేను చూస్తున్నా. అంటే నా కళ్ళని మీ కళ్ళకి కట్టేశాను కదా, అందుకు మీకు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. లోపలైతే చాలా మొక్కలు ఉన్నాయండి బాబు, ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ చాలా చాలా బాగున్నాయి. ఎక్కడన్నా ఒక మొక్క దగ్గర కాసేపు ఆగాను అంటే ఆ మొక్క నాకు నచ్చినట్టు అన్నమాట అండి. చూద్దామండి. అంటే నేను మొక్కలు కొనుక్కోవాలన్న ఆలోచనతో అక్కడికి వెళ్ళలేదు కదండి, మట్టి కోసమే కదా వెళ్ళాను. చూద్దాం, చాలా బాగున్నాయండి చూడండి. మరి కూడా నేను మామూలుగా అడిగానండి, ఊరికే కొనపోయినా కానీ ఎంత అండి ఏంటి అని అడుగుదామని అడిగితే ప్రైజులు మాత్రం నేను ఇదివరకు 2 నర్సరీలు చూపించాను కదండి మీకు, వాటికన్నా కూడా ఇక్కడ రీజనబుల్గా ఉన్నదండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ మొక్క మాత్రం నాకు చాలా బాగా నచ్చేయండి రెండు నోయ్. చూద్దాం మనకి ఎవరు స్పాన్సర్ చేస్తారో ఈ మొక్కల్ని. ఎందుకంటే మా వాళ్ళందరికీ నాకు మొక్కలు పిచ్చి అని చెప్పి ఏది కొనాలన్నా కూడా మొక్కే కొనేస్తారనమాట.
ఇవి చూసారండి ఈ స్నేక్ ప్లాంట్లు కొంచెం రేటుగానే ఉన్నాయిలేండి ఇవి. అలాంటివి నేను ఫ్రెండ్స్ దగ్గర నుంచి తెచ్చుకున్నానని చెప్పాను కదా. ఇది ఈ మొక్క ఉంది కదండి, ఇది ఒకటి 500 చెప్పాడండి మొక్క అది. తర్వాత ఇవన్నీ ఏ పార్ట్స్ మొక్కలు అవి ఉన్నాయండి, బోగన్ విల్లాస్ అవిని. ఈ పక్కనండి ఎడీనియం ఉంటాయి కదా, ఎడీనియం ఉన్నాయి. అవి మామూలుగా అడిగానండి ఎంత అని. అబ్బో ఒక్కొక్కటి కవర్లో పెట్టిందేమో 300 400 చెప్పాడండి. ఆ పార్ట్స్ మీద మాత్రం 800 చెప్పాడు. పాపం ఎక్కువ రేటే ఉంటాయిలేండి, అంత మొక్కలు అవ్వాలంటే చాలా ఏళ్ళు పడుతుందిలేండి, పాపం పెంచుతారు కదా. మట్టి ఇచ్చేసారండి, తీసుకొని మరి మా చెల్లాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. వాళ్ళ అపార్ట్మెంట్ బాల్కనీలో ఇదిగోండి ఇలా ఉన్నాయి. పాపం దానికి మొక్కలు పిచ్చి అంటే చాలా ఇష్టం తనకు కూడా. కాకపోతే దాన్ని సరిగ్గా పెట్టుకునే టైం ఉండదండి పాపం, తనకి జాబ్ అనమాట. సర్లే నేను వస్తానులే సర్దుతాను అన్నాను కదండి. స్టాండ్ పార్ట్స్ అవి కొనుక్కుంది, మట్టి పట్టుకొని వస్తే మనం ఇప్పుడు ఆ మొక్కల్ని స్టాండ్ని అన్నీ సెట్ చేస్తాను. నేను కూడా మన ఇంటి దగ్గర నుంచి కొన్ని మొక్కలు తెచ్చానండి మా చెల్లికి. ఇవన్నీ ఒక్కొక్క దాంట్లో మట్టి అది సర్దేసి పెట్టేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మా చెల్లి అని చెప్పాను కదండి, ఆ అమ్మాయి మా రెండో బావగారు కోడలు అనమాట. మొన్న మొక్కల వీడియో ఒకటి పెట్టి మా పెద్ద బావగారు కోడలండి అని చెప్పాను కదా, తను మా పెద్ద కోడలండి. ఈ అమ్మాయి మా రెండో కోడలు. అంటే మా చిన్నాన్నగారి పాపనే మా బావగారి బాబుకి చేసామన్నమాట అండి. అంటే మాకు వీళ్ళు మామయ్యలు వరుస అవుతారండి. తనేమో మామయ్య కొడుకుని చేసుకుంది, నేనేమో మామయ్యని చేసుకున్నాను అనమాట. అలాగనమాట. అయితే అండి చిన్నప్పటి నుంచి ఒక చోటే కదా పెరిగాము, అందుకని చిన్నత్తగారి కన్నా కూడా నన్ను అక్క అనే పిలుస్తుందండి మా చెల్లి. అంటే తనకి నాకు కొంచెం ఏజ్ గ్యాప్ ఎక్కువే ఉంటుందండి. ఇక్కడ మీకు విషయం చెప్పాలండి, మా చెల్లి జాబ్ చేస్తుంది అన్నాను కదా, తను సాఫ్ట్వేర్ ఉద్యోగం అనమాట అండి. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, ఇంటి దగ్గర ఉండి జాబ్ చేస్తుందండి తను. అయితే అండి తను మా చిన్నాన్నగారి పాపలు అని చెప్పాను కదా, మా చిన్నాన్నగారికి ఇద్దరు పాపలు ఒక బాబునండి. అమ్మాయిలు ఇద్దరు కూడా చాలా బాగా చదువుతారండి మా జిల్లాలో. హై స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లోనే చదివారండి వీళ్ళు. కాకపోతే 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకున్నారండి. మా పెద్ద చెల్లికైతే చక్కగా ఫ్రీగా సీట్ వచ్చిందండి. ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చిందనమాట ఇంజనీరింగ్కి. చదువుకి ఖర్చు ఏం లేదండి పాపం, కానీ చాలా కష్టపడి బాగా చదివిందండి పాపం. 6 సంవత్సరాలు హాస్టల్లో ఉండి చదువుకుందండి, ఫ్యామిలీని మిస్ అయ్యి. కానీ చాలా బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుందండి. క్యాంపస్లోనే తెచ్చుకుందండి జాబ్ కూడా. అంత బాగా చదువుతుంది. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే మా చిన్నాన్నగారినండి. మా వాళ్ళందరూ కొంచెం పల్లెటూరు కదండి, ఆడపిల్లలకి అంత చదువులు అవసరమా, ఎందుకు చదివించడం, టైం వయసు వచ్చేటోడికి పెళ్లి చేసాక అలాగే ఇలాగని అందరూ అంటున్నా సరే ఎవరి మాటలు పట్టించుకోకుండానండి మా చిన్నాన్నగారు మా చెల్లెల్లో ఉన్న టాలెంట్ని గుర్తించి చక్కగా చదివించారండి, ఎవరి మాటలు పట్టించుకోకుండా. ఇక్కడ ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలండి మనం. చదివించే తల్లిదండ్రులు ఉన్నా కూడా పిల్లలు చదువుకోకుండా కాలేజీకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాగా చదువుకోవాలని ఆశపడి ఉన్న పిల్లలకేమో చదివించలేని తల్లిదండ్రులు వెనకాల ఉంటారు కదండి పాపము, ఆర్థికంగానో లేకపోతే ఇంకోలాగో ముందుకు రాలేక. అలాగా మనం ఇక్కడండి మా చిన్నాన్నగారిని మెచ్చుకోవాలి, మా చెల్లెల్ని మెచ్చుకోవాలండి. పాపం ఆయన కష్టపడి పిల్లల్ని చదివించినందుకు వీళ్ళు కూడానండి బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నారండి. ఆ విషయంలో మాత్రం నాకు వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపిస్తుందండి, ఎందుకో తెలీదు. అంటే మనకి ఎలాగో చదువు అవ్వలేదండి, మా ఇంట్లో మాత్రం ఆణిముత్యాలండి వాళ్ళు. చక్కగా నలుగురిలో మంచి పేరు తెచ్చుకున్నారండి చదువులు ఉద్యోగాలు అంటూను. అందుకని వాళ్ళని చూస్తే నాకు ఒక రకంగా మా చెల్లెళ్ళు మా ఫ్యామిలీ అని ఒక గర్వం అనమాట. అది అంటే ఇంకోలాగా అనుకోకండి మీరు, ఏదో చిన్న ఆనందం, ఒక సంతోషం. చదువు ఉద్యోగం ఇలా అనుకుని చాలా సామాన్యంగా అనుకుంటాం కానండి మనం, చదువు కూడా చాలా ఒత్తిడండి బాబు. ఆ తర్వాత ఉద్యోగం వచ్చాక ఇంకా ఎక్కువ బాధ్యత అండి. అందులోకినండి పెళ్ళయ్యి పిల్లల కన్నాక ఉద్యోగం చేస్తామంటే చాలా చాలా ఒత్తిడి అండి బాబు. అది నేను మా చెల్లెల్ని చూస్తేనే అనిపిస్తుందండి నాకు. బయట వాళ్ళ గురించి అనుకున్నప్పుడు మనకు తెలియలేదు కానీ పక్క నుండి ఏదైనా విషయం తెలిసేముందా చూస్తూ ఉన్నాం అనుకోండి, దాని గురించి మనకు ఒక అవగాహన వస్తుంది కదా. అలాగా మా చెల్లెల్ని చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, బాబోయ్ చదువుకుని ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంత ఒత్తిడా అని. అందులోకినండి సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే మామూలుగా కాదండి బాబు. పాపం పైగానేమో చిన్నపిల్లలండి మా చెల్లికి. వాళ్ళని చూసుకుంటూ పెద్దోడేమో స్కూల్కి వెళ్తాడండి, వాడికి బాక్స్ వండుకుని వాడిని స్కూల్కి పంపించుకుని ఇంకో చిన్న పిల్లోని చూసుకొని ఇల్లు చక్క పెట్టుకుని ఉద్యోగం చేస్తుందంటే అబ్బో దాన్ని చూస్తే నాకు మాత్రం భలే ఆనందంగా ఉంటుంది, కానీ కొంచెం బాధగా కూడా ఉంటుందండి, ఎన్ని ఒత్తిళ్ళు మోస్తుందని పాపం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది పెరుగు కప్పు అండి. మా చిన్న చెల్లి అన్నాను కదా, తనకి ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం అండి. ఓయ్ ఇంటీరియర్ డెకరేషన్ అన్నా ఇలా గార్డెనింగ్ అన్నా ఇంకో రెండో చెల్లికి చాలా ఇష్టం అనమాట. తను ఆ పెరుగు కప్పులాట్లకి రంగులు వేసుకునండి, తను కూడా బోల్డ్ అని మొక్కలు పెట్టుకుందండి. ఈసారి ఇంకా అదొకటి ఉందండి, మీకు ఈసారి చూపిస్తాను. దీంట్లో కూడా ఏదైనా మొక్క పెడదాం అందంగా బాగుంది కదా అనుకుని ఏదో మొక్క దొరికితే ఇండోర్ మొక్క పెట్టానండి అందులో. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి పార్ట్స్, అవి కూడా మీషోలో పెట్టుకున్నదండి మా చెల్లి, వచ్చినాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్కలు వేసి సర్దేశానండి. ఇంకా కొన్ని ఆ పక్కన చాలా మొక్కలు ఊరి నుంచి తెచ్చుకుని పెట్టుకుందండి పాపం మా చెల్లి. కాకపోతే అవి సరిగ్గా మెయింటెనెన్స్ కుదరక తనకి టైం లేకండి అలా వదిలేసింది. సర్లే ఒక్కొక్కటి సర్దుదామని. ఇందులో ఏంటంటే ఇది బుద్ధుడి తలకాయ ఉంది కదా, ఇందులో ఏదో మొక్క పెడదాం అనుకున్నానండి. అడిగిన ఏదో ఇచ్చాడండి దీనికి, అది లాగుతూ ఉంటే రావట్లేదు, ఏదోలాగా కష్టపడి లాగేసానండి. మనకి అపార్ట్మెంట్స్ అనేటప్పటికండి సెలెక్టివ్గా పెట్టుకోవాలండి మొక్కలు. మనకి అక్కడ ఏ సూట్ అవుతాయో అయ్యే తెచ్చి పెట్టుకోవాలి. మా చెల్లికి మొక్కలంటే చాలా ఇష్టం కానండి, ఏవి పెట్టుకోవాలో తనకి సరిగా తెలియక అన్ని మొక్కలు తెచ్చుకుందండి ఊరి నుంచి. ఏది ఇది సన్నజాజి మొక్క ఒకటండి, మల్లి మొక్క, తమలపాకు, ఇంకా ఏవేవో తెచ్చుకుందండి. ఆ పక్కన ఉన్నాయి అవన్నీ. పక్కే సర్దేనండి. అప్పటికే చీకటి పడతా ఉందండి. ఈ మొక్కలు అయ్యి సర్దితోటికి ఇంకా చీకటి పడింది. అయ్యో లైట్లు వేసింది కానండి మా చెల్లి, కాసేపటికి చీకటి పడిపోయిందండి. ఇందులో ఏం పెడుతున్నానంటే ఈ బుద్ధుడి బొమ్మల తలకాయలోనండి స్నేక్ ప్లాంట్ ఉంది కదా, అదైతే ఆ వైట్ కలర్కి ఆ డార్క్ గ్రీన్కి బాగుంటుంది అని చెప్పి దాంట్లో అది సెలెక్ట్ చేశాను అనమాట. తెచ్చిన మట్టితో చాలా మొక్కలు అలా సర్దేశానండి. ఇప్పుడు ఈ మొక్క చూపిస్తున్నాను కదండి, ఇది జెడ్ జెడ్ ప్లాంట్ అండి. మేము ఫస్ట్ ఇల్లు మారి ఇంట్లోకి వచ్చామని చెప్పాం కదండి. అప్పుడు చాలా మొక్కలు ఎక్కువైపోయినాయి అని ఇచ్చేసాను వాళ్ళకి అన్నానుగా. అందులో ఈ మొక్క ఒకటినండి మా చెల్లెలకి అపార్ట్మెంట్ దగ్గర బాగుంటుంది అని చెప్పండి ఈ మొక్క మా చెల్లెలకి ఇచ్చానండి. పాపం తను సాఫ్ట్వేర్ వాళ్ళు అంటే వారానికి 2 రోజులు సెలవు కదండి. సెలవు వచ్చినప్పుడు మా అదేండి మా బావగారు వాళ్ళు నౌడూరులో ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి, మా చిన్నాన్నగారింటికి, అదే అమ్మగారింటికి వెళ్తుంటది కదండి. పాపం అలా వెళ్ళినప్పుడు హెల్పర్ని పెట్టుకుందండి. ఆ అమ్మాయికి నీళ్ళు ఎలా పోయాలో తెలియక ఎక్కువ పోసేస్తుంది అనమాట. అలాగా పాపం నీళ్ళు ఎక్కువైపోయండి, ఈ మొక్క చస్తూ బతుకుతూ ఇలా అయిపోయిందండి. పాపం చాలా బాగుండేదండి ఈ మొక్క. ఆక్సిజన్ మొక్క కదా, బాగుంటుంది అపార్ట్మెంట్ లోపలని తనకి ఇచ్చాను అనమాట అండి ఇది. సర్లే దీన్ని కూడా ఇప్పుడు బాగు చేద్దాం. కొమ్మలు పాపం పైన అన్ని ఆకులన్నీ చనిపోయినాయి కానండి, అడుగుది మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ మట్టి అంతా తీసండి, లూజ్ చేసి మళ్ళీ పెడుతున్నానండి. మళ్ళీ బాగా చక్కగా చిగురేసుకుంటూ వచ్చేస్తాలండి. ఆల్రెడీ 2 కొమ్మలు వచ్చేయండి, ఇంక ఇవి కూడా బాగా వస్తాయిలేండి పాపం. ఇండోర్ ప్లాంట్స్ అనేటప్పటికండి కొంచెం కేర్ ఉండాలండి. ఇందులో చాలా మొక్కలను అలాగే అండి పాపం ఆ అమ్మాయి మా చెల్లి లేనప్పుడు ఆ అమ్మాయికి తెలియకండి వాటర్ ఎక్కువ పోసేసి కొన్ని మొక్కలకైతే అండి పాపం ఏంటది వైట్ మిల్లీ బగ్స్లా ఉంటాయి కదా, అలా వచ్చేసినాయి అనమాట. ఇంతకు ముందోసారి నేను వచ్చినప్పుడు వాటిని ఇలా ఉంటే పాడైపోతాయమ్మా అని చెప్పండి ఆ మొక్కల్ని శుభ్రంగా కడిగించేసాను అనమాట అండి. ఆ మొక్కలు ఆ పక్కన ఉన్నాయండి, చూపిస్తాను మీకు తర్వాత. ఇప్పుడు సర్దిన మొక్కలన్నీనండి స్టాండ్ ఇలాగా సెట్ చేసామండి. ఇదిగోండి ఇదే స్టాండ్ మీషోలో తీసుకున్నది. ఈ పార్ట్స్ కూడా మీషోలో అనమాట అండి. ఒక్కో దాని మీద నాలుగేసి పెట్టుకోవచ్చు కానండి, జారిపోతే ఏమో అండి. ఒక్కొక్క స్టెప్కి మూడు మూడు చొప్పున పెట్టామండి. కాకపోతే ఎన్నో పట్టలేదండి దీని మీద. కొంచెం పెద్ద స్టాండ్ మీకు మొన్న వీడియోలో చూపించాను మా పెద్ద కోడలు చేయించుకుందని. అలాంటి స్టాండ్ ఒకటి తిన కూడా చేయించుకుంటే అండి మొక్కలన్నిటికి సరిపోతాయి. అలాగే అనుకుంటుందని చేయించుకుందామని. అలా చేయించుకున్నాక మిగతా మొక్కలు కూడా పైన సర్దుతాం. ఇప్పుడైతే అండి డక్కల్లో నాటిల్లో ఏ సూట్ అవుతాయి చూసి పెట్టేసామండి మొక్కలన్నీ. స్టాండ్ మూల సర్ది పెట్టాం అనుకున్నాం కానండి, ఎంత తక్కువలో తక్కువ 2-3 గంటలు పట్టేసిందండి ఇవన్నీ సర్దటానికి. ఏవో పిచ్చాపట్టి మాట్లాడుకుంటూ మొక్కలన్నీ సర్దేసుకున్నామండి. అప్పటికి మేము 5:30కి వచ్చాం కదండి, టైం 7:30 7 అయిపోయిందండి ఇవన్నీ సర్దేటోడికి అయిపోయిందండి. పాపం తను వాకలంతా పాపం మట్టి మట్టి చేసేసానండి మొత్తం వాళ్ళ బాల్కనీ అంతా తను శుభ్రంగా కడిగేసుకుందండి.
ఇదిగోండి శంకు పూల మొక్కలు చాలా చెప్పాను కదా, చాలా మొక్కలు పెట్టుకుందని. అంటే దేవుడికి పువ్వులు వస్తాయనండి. శంకు పుష్పాలు కూడా విత్తనాలు తెచ్చి పెట్టుకుందండి చక్కగా, వైట్ బ్లూ కలర్ అవి కూడా వచ్చినాయండి. ఆ మూల పెట్టాను అవి. ఇదిగోండి స్టాండ్ మీద ఇలా సర్దేమన్నమాట. బాగున్నాయంటారా? మీకు ఎలా అనిపించిందో మరి కామెంట్ పెట్టండి నచ్చితే. అదిగోండి మా చిన్న చెల్లి రొంగులేసిన దాంట్లో ఇంకో స్నేక్ ప్లాంట్ పిల్ల ఉంటే దాన్ని పెట్టాను అనమాట అండి అందులో. తర్వాత అండి ఈ పక్కన తులసమ్మని పెట్టుకుందండి మా చెల్లి. తులసమ్మ పక్కనేమో ఈ పక్కన చెప్పాను కదండి మీకు అవి సింగోనియము, కనకాంబరం మొక్క కూడా పెట్టుకుందండి. ఓయ్. ఆ మొక్కలు కూడా బట్టి మళ్ళీ ఒకసారి తీసేసండి ఈ గార్డెన్ సాయిల్తో సర్దేశామండి అవన్నీ. ఈ పైన హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకుందండి. ఇంకా అట్లా జోలికి వెళ్ళలేదు, టైం లేదు, చీకటి పడిపోయిందని. ఈ సన్నజాజి మొక్క అన్నాం కదండి, అది లోపల నుంచి పెట్టుకుంది మా చెల్లి. అది దాన్ని అలా వెనక నుంచి తెప్పించి పైన కట్టామన్నమాట. అంటే ఎండ తగిలితే పూలు పోస్తాయి కదా అని. తులసమ్మ మొక్క ఉందండి. తులసమ్మ పక్కనేమో మన ఏంటిది శివయ్యకి ఇష్టం కదండి మారేడు దళాల మొక్క, అది కూడా తెచ్చుకుందండి. ఆ మొదట్లోనేమో చక్కగా చిన్న శివలింగం పెట్టుకుందండి. మా చెల్లికి కూడా శివయ్య అంటే చాలా చాలా ఇష్టం అండి. ఓయ్. రోజు చక్కగా శివయ్యకి నీళ్లు పోసండి. ఆ శంకుం పూలు మొక్క పూలు పోస్తాయి కదండి, అవి రెండు పూలు పెట్టి దండం పెట్టుకుంటుంది అనమాట. ఇగోండి పక్కన చెప్పాను కదా మీకు మళ్ళీ అంటే అవి తెచ్చి పెట్టుకుందని. చీకటి పడిపోయిందండి, మరి మీకు కనిపిస్తున్నాయి లేదు సరిగ్గా, వీడియో సరిగ్గా రాలేదండి. వాటికి కూడా మట్టి ఒకసారి మార్చేసి పెట్టానండి. సూది మల్లి, విరజాజి, సన్నజాజి, మల్లంటూ అవి అనమాట అండి. అవి చీకట్లో సరిగ్గా కనపడతలేదు, అంటే ఎండ తగలకండి పాపం సరిగ్గా గ్రో అవ్వలేదండి. ఆ పక్కకి ఎండ వస్తుందని మొక్కలన్నీ ఆ మూలకు మార్చామన్నమాట. అయిగోండి మళ్ళీ బగ్స్ పట్టేసి ఇండోర్ ప్లాంట్స్ అన్నాను కదా, అయ్యేనండి. కడిగేసి శుభ్రంగా ఎండకు పెట్టామన్నమాట. ఏ అయినానండి ఇండోర్ ప్లాంట్స్ అనేటప్పటికండి మొత్తం ఇండోర్లోనే కాదండి, అప్పుడప్పుడు ఎండ కూడా తగులుతూ ఉండాలన్నమాట. మా చెల్లెలకి అపార్ట్మెంట్ పైన బాల్కనీలోకి కొంచెం ఎండ వస్తుంది అనమాట అండి. అందుకని ఇక్కడ సెట్ చేసాం ఇవన్నీ. బాల్కనీలో మొక్కలు పెట్టుకున్న వాళ్ళందరూ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ పెట్టి ఓ లైక్ ఇచ్చుకోండి. మరి ఉంటానండి ఓయ్.